సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని హనుమాన్ నగర్లోని 13వ బూత్ అధ్యక్షులు వరికులు నాగరాజు ఆధ్వర్యంలో మహాసంపర్క్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి బీజేపీ ప్రతి ఇంటికి పోలింగ్ బూత్ అధ్యక్షుడు కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కేంద్ర ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలు, కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు అవగాహన చేసి కరపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా బీజేపీ హుస్నాబాద్ పట్టణ అధ్యక్షుడు బత్తుల శంకర్బాబు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం దాదాపు 12 లక్షల కోట్ల సహకారం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారని తెలిపారు. ఉజ్వల యోజన పథకం ద్వారా 12 లక్షల మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేశారని తెలిపారు. ఆవాస్ యోజన కింద 2.50లో పేదలకు ఇండ్లకు కేటాయించారని తెలిపారు. ఇక కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా 80 లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం జరిగింది. కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా 31 లక్షల మంది రైతులకు ఏటా 6,000 రూపాయల పెట్టుబడి సాయం అందజేస్తున్నామన్నారు. మొత్తం 42% రిజర్వేషన్లు బీసీలకు కేటాయించాలని భారతీయ జనతా పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గొల్లపల్లి వీరాచారి, పట్టణ ఉపాధ్యక్షులు బొడిగ వెంకటేష్, ప్రధాన కార్యదర్శులు గాదాసు రాంప్రసాద్, పోలోజు రాజేందర్ చారి, కార్యదర్శులు వడ్డేపల్లి లక్ష్మయ్య, బొప్పిశెట్టి సాయిరాం, బీజేపీ సీనియర్ నాయకులు వరియోగుల అనంతస్వామి, వెల్దండి సంతోష్, ఆసాడపు శ్రీనివాస్, నాయకులు బొగ్గోజు రామనారాయణ, నంగునూరి బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
పోలింగ్ బూత్కు ప్రతి ఇంటికి పోలింగ్ బూత్ అధ్యక్షుడు అనే మహాజన్ సంపర్క్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు వాడవాడ తిరిగి ప్రతి ఇంటికి తిరిగి 11 ఏళ్ళుగా మోడీ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏ అభివృద్ధి చేసిందో ప్రజలకు వివరిస్తూ ఉన్నాం. రాబోయే ఎన్నికలలో మాకు అవకాశం కల్పించాలని చెప్పేసి అపీల్ చేయడం జరుగుతూ ఉన్నది. దాదాపు 11 ఏళ్లలో తెలంగాణ రాష్ట్రంలో మరి 12 లక్షల కోట్లతోని మరి నిధులు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొచ్చి ప్రతి ఒక్క అభివృద్ధి పనులలో కేంద్ర ప్రభుత్వం వాటా ఉన్నది. ఈరోజు బియ్యం కనుక చూసుకున్నట్టయితే ప్రతి వర్షాభావ ప్రాంతాలను మరి చూసుకొని ఎవరికి ఇబ్బంది కాకుండా, పేద ప్రజలకు ఇబ్బంది కాకుండా మరి narendra modi గారు సంకల్పంతో ఈరోజు ఒకేసారి 6 కిలోల బియ్యాన్ని ప్రతి కుటుంబానికి మరి ఒకేసారి 3 నెలలకు సరిపడా బియ్యాన్ని అందజేయడం జరిగింది. ఇంకా అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి అంటే అది కేంద్ర ప్రభుత్వ నిధుల వల్లనే. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు తీసుకున్నట్టయితే మరి ఆవాస్ యోజన పథకం ద్వారా 2,50,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఈరోజు ఇందిరమ్మ ఇల్లు మరి కడతా ఉన్నారు.